Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
శ్రీమతి సవితా మనోహర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ గుడ్ ఈవినింగ్. మీ అందరి అభిమానానికి ధన్యవాదములు. Thank you.
నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. నేను ఇందాక అక్కడ ఇనాగరేషన్ అయిన తర్వాత కూడా చెప్పాను, మన క్లబ్కి ఒక వాల్యూ అడిషన్ జరిగింది. ఎందుకంటే ఈ టీటీ టేబుల్ కోర్టు మంచి అధునాతనంగా మనం ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా ఒక జిమ్ యోగా హాల్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవటం. ఇంతే కాకుండా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మీరు చూస్తే ఇందాక సంతోష్ చెప్పినట్టు లాన్ టెన్నిస్ కోర్టు దాన్ని అంతా కూడా మంచి చక్కగా చేయించి రోలింగ్ చేయించి మన సివిల్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో మేము దాదాపు రెగ్యులర్గా టెన్నిస్ ఆడాం. మీలో ఎంతమంది అటువైపు వచ్చి చూశారో లేదో తెలియదు. నేను ఆడటమే కాదు టెన్నిస్, మన డైరెక్టర్ పీపీ గారు వచ్చినప్పుడు, మన డైరెక్టర్ ఓపీ గారు కూడా వచ్చినప్పుడు వారితో కూడా మేము కలిసి ఇక్కడే పక్కనే టెన్నిస్ ఆడుకోవడం జరిగింది.
మన దగ్గర నుంచి మెంబర్స్లో నాకు తెలిసి ఒక సంతోష్ రెగ్యులర్గా టెన్నిస్ ఆడేవాడు. మిగతా వాళ్ళని నేను చాలా ప్రయత్నం చేశాను, ఏదో రకంగా టెన్నిస్ కోర్టుకి తీసుకెళ్ళి చూపించడం. మర్చిపోయా, డాక్టర్ ఉషా గారి హస్బెండ్ ఒకరోజు వచ్చారు, డాక్టర్ శ్రీనివాసన్ గారు ఒకే ఒక రోజు వచ్చారు, ఇంకా మళ్ళీ రాలే. అంటే ఇంత మంచి ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నప్పుడు మనం వాటిని వినియోగించుకుంటే మా చాలా సంతోషం వేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం పెంచడానికి ఎంత కష్టపడతామంటే అంత కష్టపడతాం. మనది ప్రభుత్వ సంస్థ, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి ఏదైనా అప్రూవల్ తీసుకురావాలంటే చాలా సమయం పడుతుంది.
సీటు మర్చిపోకుండా పెట్టి
చాలామంది దాన్ని పరిశీలిస్తారు, స్క్రూటినైజ్ చేస్తారు.
అశోక్ చెప్పి.
మీరు చూస్తే మన క్లబ్లో ఇప్పుడు అటు మనం వెళ్ళిన వెళ్ళిన వైపు టీటీ రూమ్ వైపు అటువైపు మీకు రెండు వైపులా లాను కనపడింది. అంతకుముందు మీకు అక్కడ లాన్ లేదు, మనకు అక్కడ లైటింగ్ కూడా లేదు. ఆ లైటింగ్, లాను ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాం. లోపలే కాదు, బయట క్లబ్ ముందర కూడా మే మన గేటు క్లబ్ ముందర కూడా రెండు వైపులా కొంచెం షాబీగా ఉండేది అంతకుముందు. అంటే we try to uplift the status of the Yellandu club, కొంచెం క్లీన్లీనెస్ అది ఇది చేస్తూ. నేను అందుకే మా ఫారెస్ట్ మేనేజర్ రమణారెడ్డిని ఎంటపడే వాళ్ళం. ఎంత ఎంటపడే వాళ్ళం అంటే చివరికి కాలనీలో వాకింగ్ చేస్తున్నప్పుడు ఆయన కూడా వాకింగ్ చేస్తాడు, సార్ ఎదురయ్యాడు అనుకోండి, అమ్మ ఇవాళ ఉన్నది ఇంకా మాకు సార్ ఎదురయ్యాడు. లేదా మా సివిల్ డీజీఎం వాకింగ్లో దొరికేవాళ్ళు. అంటే ఆఫీస్లో సమయాన్ని మనం ఆఫీస్ పనులకు చాలా వినియోగిస్తాం కాబట్టి ఇలాంటి వాటికి వినియోగించాలంటే వీళ్ళు మాకు వాకింగ్ చేస్తున్నప్పుడు దొరికితే ఇంకా బాగా ఆకలి మీద ఉన్నవాడికి ఒక బిర్యానీ దొరికినట్టు నాకు. అట్లా మా శ్రీనివాసులు డీజీఎం అండ్ అదేవిధంగా వర్క్షాపు సిబ్బంది, వర్క్షాప్ ఇంజనీర్స్ మా కృష్ణారెడ్డి, ముఖ్యంగా కృష్ణారెడ్డి ఉన్నాడు కదా, కృష్ణారెడ్డి, వీళ్ళందరూ కూడా నేను వాళ్ళకి ఒకటే చెప్పాను వచ్చిన కొత్తలో, మన లేడీస్ ఎవరైనా సింగిల్గా మన కాలనీలో మొత్తంగా భయపడకుండా వాకింగ్ చేసే విధంగా మనకి లైటింగ్ ఉండాలి, ఆ క్లీన్లీనెస్ ఉండాలి, ఆ బుషెస్ పొదలు అవన్నీ పెరిగి పాము ఎక్కడి నుంచి వస్తుందో అనేటువంటి భయం లేకుండా ఉండాలని నేను సూచించడం జరిగింది. అయితే నేను వాస్తవంగా ఆగస్టులో ఇక్కడ ట్రాన్స్ఫర్ అయితే లాస్ట్ ఇయర్ మేము ఇక్కడ క్వార్టర్ ఆక్యుపై చేసింది డిసెంబర్లో. దాదాపు మూడు నెలల పైన నేను అక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేయవలసి వచ్చింది. నేను వచ్చిన తర్వాత గమనించి ఎమ్మటే చేసింది అది అసలు ఈ కాలనీకి. నేను ఇందాక అందరినీ మా వృత్తిపరమైన విషయాల బదులు ఈ సోషల్ లైఫ్ గురించి మాట్లాడండి అన్నాను. ఎవరైనా చెప్తారేమో ఈ విషయాలని అనుకున్నాను కానీ చెప్పలే. ఒక కాలనీలో మనకి ఇబ్బందులు ఉండకుండా, ఎందుకంటే పిల్లలు ఉంటారు, అందరు ఉంటారు కాబట్టి అది కావాలని చెప్పేసి అది చే చేయటం జరిగింది.
చాలా వరకు లైటింగ్ ఇంప్రూవ్ అయింది. మనం అనుకున్నట్టు భయం ఏం లేకుండా మనం వాకింగ్ చేసుకునేటట్టుగా బుషెస్ కూడా చాలా నీట్గా చేశారు సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో. ఇప్పుడు ఆర్చ్కి సంబంధించి కూడా మనం అంత బ్యూటిఫుల్ ఆర్చ్ మనం తయారు చేసుకోవడం, దాన్ని దాన్ని డిసైడ్ చేయడం, దాని రంగులు డిసైడ్ చేయడం, దాన్ని ఎంటపడటం, ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా చేసుకోవడం, ఇవన్నీ కూడాను మనం టార్గెట్ పెట్టుకొని మనం చేసుకోవడం జరిగింది. మరి ఆ ఆర్చ్ దగ్గర కూడా చాలా బ్రహ్మాండంగా మన వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వర్క్షాప్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సివిల్ అందరూ కూడా చక్కగా దీని కాలనీకే ఒక అందం వచ్చేలాగా చేశారు. అందులో ఎలాంటి అనుమానం లేదు. అయితే ఇంత వ్యవస్థ మనం చేస్తున్నప్పుడు మనం దాన్ని వినియోగించుకోవాలి. ఆ వినియోగించుకుంటేనే మనం ఖర్చు పెట్టిన దానికి దానికి ఒక సార్థకత. మన మందమర్రి ఏరియాకి మంచి ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో మళ్ళీ ఆర్కేఓసి ఫేజ్ టూ ఎక్స్టెన్షన్ వస్తే అది దాదాపు ఒక పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు అది నడుస్తుంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కేకేఓసి ఇంకా పన్నెండు పదిహేను సంవత్సరాలు అది నడుస్తుంటుంది. అండర్ గ్రౌండ్ మైన్స్ నడుస్తుంటాయి. శాంతిఖని మంచి ఫ్యూచర్లో లాంగ్ వాల్ టెక్నాలజీ వస్తే శాంతిఖనికి, అంటే నేను చెప్పేది మందమర్రి ఏరియాకి ఇంత ఫ్యూచర్ ఉన్నది కాబట్టి మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఇది న్యాయం జరుగుతుంది అన్నమాట. అంటే నేను ఇక్కడ ఎగ్జిక్యూటివ్ క్లబ్ అనే కాదు, ఈవెన్ సిఈఆర్ క్లబ్లో మిగతా ఉద్యోగులందరి కోసం మనం చేసే సిఈఆర్ క్లబ్లో కూడా మనం అన్ని రకాలుగా వాళ్ళకి కావాల్సినది ఏర్పాటు చేయడానికి, మరీ ముఖ్యంగా ఈ షటిల్ కోర్టు గురించి వాళ్ళకు కూడా మనం శాంక్షన్ తెప్పించడం జరిగింది. షటిల్ కోర్టుకు సంబంధించి సింథటిక్ మ్యాట్, లైటింగ్ నాకు గుర్తుండి వాళ్ళందరికీ కూడా ఏ విశ్రాంత్ వాళ్ళ సిఆర్ క్లబ్ కూడా శాంక్షన్ తెప్పించాం కదా, ఆర్డర్ వేసాం. సో వాళ్ళది వర్క్ మొదలు పెట్టచ్చు. వాళ్ళది కూడా మొన్న ఈ మధ్య దాకా రిపేర్ అయింది కాబట్టి ఇప్పుడు అక్కడ సింథటిక్ మ్యాట్ అదంతా వేసుకోవాలి. దానికి సంబంధించి ఫాలోఅప్ చేయాలని నేను పర్సనల్ డిపార్ట్మెంట్ వారికి నేను సూచన ఇస్తా ఉన్నాను. సో that వాళ్ళు కూడా అందరు హ్యాపీగా ఉంటారు. So I request all of you, కొద్దిసేపు టీవీలు సెల్ ఫోన్లు పక్కన పెట్టి పక్కన పెట్టి ఇవన్నీ చేస్తే మనకున్నటువంటి స్ట్రెస్ దూరం అవుతుంది. మనకున్నటువంటి మానసిక ఒత్తిడి కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు. అండ్ పిల్లలకు కూడా మంచిగా నేర్పించవచ్చు. తర్వాత ఇంకో పెద్ద ఆయన కూడా వచ్చి బాగానే కూర్చుంటారు అక్కడ. పెద్ద ఆయన ఒక ఆయన బహుశా రవి వాళ్ళ రవి వాళ్ళ ఫాదర్ అనుకుంటారు, రవి వాళ్ళ ఫాదరు ఇట్లా. But there are very few. ఇప్పుడు ఇరవై ఐదు క్వార్టర్లు ఉంటే ఇరవై ఐదు క్వార్టర్లలో మనం ఇంతమంది ఉంటున్నాము. కొన్ని అవుట్ హౌజులు కూడా ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు. So we must make use of the facilities. మనం క్లబ్ డేస్ రోజు అందరం కూడాను క్లబ్కి రావాలండి. క్లబ్కి వస్తే మనుషుల మధ్య ఇంటరాక్షన్ ఉంటుంది. క్లబ్కి రాకపోతే మనం ఇంట్లోనే కూర్చుంటే టీవీ చూస్తాం, లేకపోతే సెల్ ఫోన్ చూస్తాం. మనుషుల మధ్య ఇంటరాక్షన్ ఉన్నప్పుడు మనకు మనం అన్నీ మర్చిపోతాం. మన కష్టాలు ఏమైనా కష్టాలు ఉంటే పంచుకుంటాం, ఏమైనా ఇబ్బందులు ఉంటే పంచుకుంటాం. క్లబ్కు రావడం అంటే అర్థం ఏంటి? ఏదో టిఫిన్ చేసుకోవటానికి కాదు. ఓ నలుగురం పది మంది ఇరవై మంది కలిస్తే ఇలాంటివి. మేమైతే we always prefer, మీరు గమనించే ఉంటారు, మేము ఇక్కడ ఉన్నామంటే క్లబ్ డే రోజు క్లబ్కి అయితే వస్తాం. నేనైతే నాకు సహకరించిందంటే టీటీ అయితే టీటీ ఆడతాం, షటిల్ అయితే షటిల్, లేకపోతే లాన్ టెన్నిస్ అయితే లాన్ టెన్నిస్, లేదు ఇవి అవి లేవు అంటే కనీసం వాకింగ్ అయినా చేస్తాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇవన్నీ మంచి మంచి అలవాట్లను అలవాటు చేసుకోండి, పిల్లలకు నేర్పించండి. మన పార్క్ ఉంది, పార్క్ని ఎంజాయ్ చేయండి. ఆ రకంగా మనం ఈ యొక్క వసతులను ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతూ, మరి మీ అందరికీ మీరు ఈ రకంగా నాకు పెద్దగా పెద్ద గజమాలతో మాకు సన్మానం చేశారు. మేమేదో రిటైర్మెంట్ అవుతున్నంత ఫీలింగ్ కలిగింది. మరి ట్రాన్స్ఫర్ అనేది ఆ వచ్చే వచ్చే క్షణం వరకు కూడా నాకు కూడా తెలియదు వాస్తవంగా. అవన్నీ ఏం తెలియకుండానే మేము ఈరోజు ఇనాగ్రేషన్ కోసం దాదాపు ఒక వన్ వీక్ కిందనే మేము ప్లాన్ చేసుకున్నాము. వన్ వీక్ నుంచి మేము ఇవన్నీ ప్లాన్ చేసి ఇవాళ ఇనాగ్రేషన్స్ చేశాము. మా స్పాన్సర్ వస్తుందనే విషయం తెలియదు. వాస్తవంగా డైరెక్టర్ పీపీ గారు మనకు మాట ఇచ్చారు వస్తానని చెప్పేసి టైం తీసుకున్నాం. కానీ అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయారు. ఏది ఏమైనప్పటికీ మనం చక్కగా మంచి గేట్ కూడా ఏర్పాటు చేశారు, మీరు చూసే ఉంటారు. ఆ గేట్ దగ్గర మంచి వాచ్మెన్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు, అది కూడా కంప్లీట్ కావాల్సింది ఉంది. సో కాబట్టి మనం బెటర్ లైఫ్ లీడ్ చేసేటందుకు అన్ని విధాలుగా ఇక్కడ మనకు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి ఇన్ని సౌకర్యాలు కల్పించిన మన సింగరేణి సంస్థ మనకి ఇన్ని నిధులు ఇస్తుంది, ఇన్ని లక్షల రూపాయలతో ఇవన్నీ ఇస్తుంది, మరి ఇంత మంచి కాలనీ ఇచ్చింది, ఇవన్నీ ఇచ్చినందుకు మరి మనం మరింత మరింత అంకిత భావంతో మనందరం పనిచేస్తూ, మరి అందరూ కూడా అంకిత భావంతో పనిచేయడానికి వారి వారి స్పౌజులు మీరందరూ కూడా వారికి సహకరించి, వారు అప్పుడప్పుడు లేటుగా వచ్చినా మీరు పెద్ద ఇబ్బంది పెట్టకుండా మన కంపెనీ అభివృద్ధికి మన అందరం పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. జై సింగరేణి, జై జై Singareni.
Thank you for watching video. Please like, share and subscribe.